ఈ సమయం అపొస్తలుడైన పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం మనం చదువుకుందాం. ఇక్కడే ప్రభు మన కొరకు చేసిన ఆ గొప్ప త్యాగం గురించి చాలా విషయాలు రాసి ఉంది. మన పరిస్థితి ముందు ఏ విధంగా ఉంది అనేది అక్కడ కనబడుతుంది. ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు. అప్పుడు మనం ఎక్కడ ఉన్నాము? ముందు మనం ఎక్కడ ఉన్నాము? దేవుని యొద్ద కాదు, దేవుని దగ్గర కాదు, చాలా దూరం ఉన్నారు. దూరం ఉన్నాము మనం. ఎలా మనం దూరం అయిపోయాము? పాపాల ద్వారా. ఏదెను తోటలో దగ్గరే ఉన్న సమయం ఆదాము హవ్వ గారికి ఉన్నాయి. కానీ ఒకరోజు వారు పాపం చేసిన రోజు వారు దూరం అయిపోయారు. అక్కడ నుంచి ఆ దూరం పెరిగి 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 ఎట్టి పరిస్థితిలో దగ్గరికి రావటం కుదరలేని స్థితిలోకి వచ్చింది. అప్పుడు కూడా కుదరదు అనేది మనకు తెలుసు. కానీ పాపం పెరిగి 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 చాలా దూరం పోయాము. ఒక గొర్రెల కాపరి దగ్గర నుంచి గొర్రె దూరం వెళ్తే, కొంచెం దూరం వెళ్తే మళ్ళా రావచ్చు. గంటలు గంటలు దూర ప్రయాణం అటు ఎదురుగా వెళ్ళిపోతే మళ్ళా తిరిగి రావటం కుదరదు కదా. ఆ గొర్రెల కాపరే వెళ్ళి తిరిగి తీసుకురావాలి. ఆ విధంగా మన కాపరి మనల్ని వెతకి రక్షించుటకు ఈ లోకానికి వచ్చారు. యేసుప్రభువారు చెప్పారు కదా, నశించిన దానిని వెతకి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చారు. ఆయన వచ్చారు మనల్ని ఆయన దగ్గరికి చేర్చుకోవడానికి. యేసు ప్రభువారు అనే పేరుతో, యేసుక్రీస్తు అనే పేరుతో మనిషిగా రక్షకుడుగా మన సృష్టికర్త ఈ లోకానికి రావటం జరిగింది. ఆయన మనల్ని ఆయన దగ్గరికి తీసుకువచ్చారు. మన పరిస్థితి గురించి అక్కడ ఉంది, అనీతి మందుల కొరకు, మన అనీతి మందుల కొరకు నీతి మందుడైన క్రీస్తు. వెలుగుకి చీకటికి ఏ సంబంధం? అసలు సంబంధం లేదు. నీతికి అనీతికి ఏ సంబంధం? అసలు సంబంధం లేదు. కానీ అనీతి మందులు కొరకు నీతిమంతుడైన క్రీస్తు. సాధారణంగా అంటే నీట్నెస్ ఇష్టపడుతున్న వ్యక్తికి నీట్నెస్ లేకుండా, క్లీన్నెస్ లేకుండా ఉన్న మనిషి దగ్గరికి వెళ్ళటం కొంచెం కష్టం. అదే నీట్గా ఉండాలని అనుకున్న వారు వారి దగ్గరికి వెళ్ళరు, వారిని కూడా ఇష్టపడరు. సాధారణంగా ఉన్న మనిషి గురించి చెప్తున్నాను.
కానీ మనల్లో ఉన్న అనీతి పరిశుద్ధుడైన దేవుడు, పరిశుద్ధిని మాత్రం ప్రేమిస్తున్న దేవుడు చూసినప్పుడు కూడా ఆ అనీతిని ప్రేమించలేదు. కానీ అనీతి చేసిన మనల్ని ప్రేమించడం అనేది సాధారణంగా ఉన్న జ్ఞానంతో ఆలోచిస్తే అది ఒక లాజిక్ లేదు దానిలో. సాధారణంగా మనిషి అయితే కూడా నీతి ఇష్టపడుతున్న వారు అనీతి చేస్తున్న వారిని దూరం పెడతారు. కానీ యేసుప్రభు అలా కాదు చేసినది. అనీతి మందులమైన నా కొరకు మీ కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీరధారిగా వచ్చిన ఆ దేవుడు ఆయన మనల్ని రక్షించడానికి రెడీ అయ్యారు. శరీర విషయంలో చంపబడి అనీతి చేసి, అనీతి ఆస్వాదించి, అనీతిలో బ్రతుకుతున్న మనల్ని ప్రేమించారనేది మాత్రం కాదు, మన కొరకు తన ప్రాణం పెట్టారు. ఆ ప్రాణం పెట్టడం అనేది కుదరదు కాబట్టి ఆయన ప్రాణం పెట్టగలిగిన, అంటే ప్రాణం ఇవ్వగలిగిన మనిషిగా ఈ లోకానికి వచ్చారు. ఆయన మనల్ని చూసినప్పుడు మనల్ని ప్రేమించారు. మన పరిస్థితి ఇది అనీతి మందులం అని చూసినప్పుడు కూడా ఆయన మనల్ని ప్రేమించారు. కానీ ఆ ప్రేమ తెలియజేయడానికి, పూర్తిగా తెలియజేయాలంటే వారిని రక్షించాలి. రక్షించాలంటే ఆ అత్యున్నత సింహాసనంలో ఉంటే కుదరదు. కాబట్టి ఆయన మనలాంటి మనిషిగా ఈ లోకానికి వచ్చారు. అత్యున్నత సింహాసనం నుంచి హీన స్థితిలోకి, ఒక సాధారణ కుటుంబంలోకి కాదు ఆయన పుట్టినది కదా, భేద కుటుంబం. ఆయన తల్లిదండ్రులకి బలి అర్పించడానికి ఒక గొర్రెని తీసుకెళ్లి బలి చేయడానికి ఉన్న ఆస్తి కూడా లేనే కుటుంబం. చాలా పేదలు మాత్రమే అలాగే చేస్తారు, లేకపోతే ఒక గొర్రెల్ని తీసుకెళ్లి బలి చేస్తారు. అలాంటి పడుకోవడానికి ఒక ఇల్లు లేనే కుటుంబంలో ఆయన పుట్టారు. ఒకరోజు కిరాయి ఇచ్చి కూడా ఆయన్ని ఫస్ట్ పడుకోవడానికి ఒక స్థలం దొరకలేదు కదా, పశువుల పాకల్లో పడుకోబెట్టారు. ఆ అత్యున్నత సింహాసనం నుంచి ఈ హీన స్థాయిలోకి దిగి రావటానికి కారణం ఆ ప్రేమే. ఆ అనీతిని ఆయన ప్రేమించలేదు. ఆ అనీతి చేసిన నన్ను నిన్ను ఆయన ప్రేమించారు. అదే యేసుక్రీస్తు. నీతికి అనీతికి చాలా తేడా ఉంది. అది విరుద్ధముగా ఉంది, విరోధముగా ఉంది. కానీ నీతిమంతుడైన క్రీస్తు మనల్ని ప్రేమించారు, మన కొరకు ప్రాణం పెట్టారు. కానీ ఆ ప్రాణం పెట్టడం గురించి ఇక్కడ ఏం చెప్తుంది? ఒక్కసారి, అది ఒక్కసారి చాలు.
మనం బ్రతుకుతున్న ఈ తరం కంటే చాలా తరములు ముందే ఆయన తన ప్రాణం పెట్టడం జరిగింది. కానీ మనకు ముందు ఆయన చేసిన ఆ బలియాగం ముందు ఉన్న తరాలకి, తర్వాత పుట్టిన మనకు, ఇంకా పుట్టబోతున్న మనిషికి, అందరికీ అది సరిపోతుంది. అది చాలు, ఆ ఒక్క మరణం చాలు. సదాకాలము దాని యొక్క ప్రయోజనం ఉంది. ఇంకా ఇంకా బలి అర్పించడానికి అవసరం లేదు. ఆ ఒక్క బలి, ఆ ఒక్క బలియాగం సమానంగా ఏమి లేదు దానికి. యేసుక్రీస్తు ఒక బలి యాగం, ఆ కలువరి కొండ మీద జరిగిన ఆ బలియాగం గురించి ఆలోచిస్తే, ఒకప్పుడు ఆ అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన ఆ యేసుక్రీస్తుని, ఆ కుమారుడైన దేవుని మనం చూడాలి. తర్వాత ఆ కలువరి శిలువ మీద కేకలు వేస్తున్న, నాకు దాహం అనిపిస్తుంది, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచిపెట్టారు అని కేకలు వేస్తున్న ప్రభువుని కూడా చూడాలి. వేవేల దేవదూతలు, కెరూబులు, సరాఫులు ఆయన వైపు చూడడానికి భయపడి, అది మాత్రం కాదు గౌరవంతో తమ ముఖం కవర్ చేసి, రెక్కలు చేత ఆ ముఖం కవర్ చేసి, పాదములు కవర్ చేసి, మేము అయోగ్యులం, మీరే యోగుడు, మీరే పరిశుద్ధుడు అని పొగడుతున్న, స్తుతిస్తున్న, ఆరాధన చెల్లిస్తున్న ఆ దేవుడు. దేవదూతలు పాపం చేసిన కాబట్టి కాదు అక్కడ యోగ్యత లేదని చెప్తున్నది. మనమైతే పాపం చేసి ఉన్నాము, వారు పరిశుద్ధులు, వారిలో తప్పేం లేదు, ఒక తప్పు కూడా చేయలేదు ఆ కెరూబులు సెరాఫులు. అయినప్పుడు కూడా ఆయన మహత్యము వారు చూసినప్పుడు తమ పాదములు కవర్ చేసి, ముఖం కవర్ చేసి, అంటే ఆయన ముందు నిలబడడానికి నాకు యోగ్యత లేదు అని చెప్పి, మీరే పరిశుద్ధుడు, మీరే పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని చెప్పి ఆరాధిస్తున్న దేవుడు. ఒక మాట పలకరించినప్పుడు మనిషికి ఇంకా లెక్క పెట్టడం కుదరలేనే సృష్టి మొత్తం కలిగింది. ఆ అధికారి అయిన, ఆ సృష్టికర్త అయిన దేవుడు ఇప్పుడు ఇదిగో నాకు దాహం అని చెప్తున్నారు. అట్లాంటిక్, పసిఫిక్, ఇండియన్ ఓషన్ ఇవన్నీ ఎవరు కలిగజేశారు? కోట్ల మంది జనాలు తాగుతున్న, స్నానం చేస్తున్న, వేస్ట్ చేస్తున్న జలం ఎవరు కలగజేశారు? ఆయనే చెప్పారు, నాకు దాహం అనిపిస్తుంది. స్పర్జన్ అనే ఒక మనిషి చెప్పారు, ఒక మాట చెప్తే, ఒకసారి ఆయన ఆలోచిస్తే అట్లాంటిక్ కానీ పసిఫిక్ కానీ పైకి వచ్చి ఆయన నోరు దగ్గరికి అక్కడ దాకా పైకి వచ్చి ఆయనకి నీళ్లు ఇవ్వగలుగుతుంది. ఆయన చెప్తే చాలు, ఆయన నిర్ణయం చూసుకుంటే చాలు. కానీ ఆయన దాహం అది కాదు, మీ కొరకు నా కొరకు ఉన్న దాహమే. ఆయనకి అనిపించిన దాహం అదే.
మీరు నేను కావాలి ఆయనకి, దానికోసమే ఆయన ఆ శ్రమలు అనుభవించినది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మన కొరకు శ్రమలు అనుభవించిన దేవుడు, రక్షకుడు. ఆయన అనుభవించిన శ్రమలు, ఆయన అప్పుడు కూడా సర్వశక్తిమంతుడు కదా. హే రాజా రాజా అని చెప్పి హేళన చేస్తున్నప్పుడు కూడా ఆయన సర్వశక్తిమంతుడు కదా. ఆయన ఏదైనా మాట్లాడారా? మనల్ని ఆయన ప్రేమించారు. అందుకే ముళ్ళు కిరీటం ధరిపించి ఒక రాజుకి ఇస్తున్నలాగా ఎర్ర డ్రెస్సు వేసి, రాజదండులాగా ఒకటి చేతిలో ఒక కర్ర ఇచ్చేసి మోకాలు వేసి రాజా రాజా అని చెప్పి, రాజు రాజు అని చెప్పి మాట్లాడుతున్నప్పుడు ఆయన ఏమనలేదు కదా. మీ ముఖం నా ముఖం చూశారు. అందుకే నిన్ను నన్ను రక్షించడానికి ఇది కావాలి, మన పాపాలకి ప్రాయశ్చిత్తం జరగాలి. అలా మాత్రమే అనీతిమంతులమైన మనల్ని నీతిమంతుడుగా మార్చటం సాధ్యం అనేది ఆయనకి తెలుసు. తెలిసి అలా చేయటం జరిగింది. ఆ కొరడాల గురించి మీకు తెలుసు కదా. ఆ కొరడాలు ఇప్పుడు ఉదాహరణ కొన్ని సినిమాలు మనం చూసి ఉంది కదా, అది టెస్ట్ చేస్తున్నది చూశారు కదా. బెల్ల మీద కొడుతున్నప్పుడు ఆ బెల్ల లోపలికి ఆ హుక్కు కిందకి పోయి లాగుతున్నప్పుడు ఆ వుడ్డు కూడా బయటకి వస్తుంది. అదే అలాంటి కొరడాలే వారు వాడినది. ఇక్కడ నుంచి కొడితే ఇక్కడికి వస్తుంది, ఎందుకంటే అది తాడు కదా, తాడులో లెదర్లో హుక్ ఉంది. ఇక్కడ నిలిచి కొడితే ఇక్కడ వస్తుంది, అక్కడ నుంచి లాగుతారు. ఈ చుట్టూ ఆ మాంసములు స్కిన్ను అన్నీ లాగి తీసివేస్తుంది. కొన్ని చరిత్రకారులు రాసి ఉన్నది, కొన్ని రిబన్స్ ఉన్నాయి కదా, రిబన్స్ ఇలాగే కొన్ని పండుగ ఉన్నప్పుడు రిబన్స్ ఇలా హ్యాంగ్ చేస్తుంది కదా, ఆ విధముగా ఆయన స్కిన్ ఇలా కిందకి కిందకి రిబన్స్ లాగా ఉంటుందని. ఈ కొట్టడం అయిపోయిన తర్వాత అవన్నీ మౌనంగా నిలిచి అనుభవించాలని. గొర్రెలు యొక్క వెంట్రుకలు కట్ చేస్తున్నప్పుడు ఏ విధముగా ఆయన దగ్గరికి, అంటే ఆయనకి కొంచెం దానికి ఆ గొర్రెకి కొంచెం సంతోషం, సుఖం, అది ఇచ్చి అన్నీ ఉన్నాయి కదా, ఇది తీసేస్తే ఫ్రీగా ఉంది అనే రీతిలో దగ్గర దగ్గర నిలుస్తారు. ఆ విధంగా ఆయన తను కొట్టుతున్న వారి దగ్గరే మౌనంగా నిలిచారని చెప్పారు. యెషయా ద్వారా రాయటం జరిగింది. చంపేయడానికి బండిలో తీసుకెళ్తున్న గొర్రెల్ని మీరు చూసి చాలాసేపులో చూసి ఉండవచ్చు. అక్కడ ఎంతో మౌనంగా ఉన్నారు, ఒడిలో పెట్టి తీసుకెళ్తున్నారు కావచ్చు. కానీ యేసే తెలియకుండా కాదు, తెలిసి వారి దగ్గర మౌనంగా ఉన్నారని యెషయా ప్రవక్త ద్వారా రాశారు.
ప్రియ సహోదరి సహోదరులారా, ఆ మేకులు ఆ కాళ్ళ మీద, చేతుల మీద, కాళ్ళ మీద పడినప్పుడు ఆయన అనుభవించిన నొప్పి అది ఎవరి కోసం? నా కోసం కదా, మీకోసం కదా. అది ఈ సమయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు తన ప్రాణం కంటే మనల్ని ప్రేమించారు. చాలా మనిషి చెప్తారు, నా ప్రాణం కంటే మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్తారు, కానీ ప్రాణం ఇవ్వరు. కానీ యేసయ్య అలా కాదు చేసింది. నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పారు. ఆ ప్రేమ తన మరణం ద్వారా తెలియజేయడం జరిగింది. ఆ మరణం సదాకాలము మనకు ప్రయోజనం ఇస్తున్న మరణమే. ఒక్కసారే ఆయన మరణించారు. కానీ మరణించిన వ్యక్తి కాదు, మరణించడం అనే దానిలో ఆపటం కుదరదు కదా. మరలా తిరిగి లేచిన రక్షకుడు. మనిషి యొక్క చరిత్రం మరణం వరకే. జన్మదినం, మరణదినం. సమాధి చోట్ల మనం చూస్తున్నాము. మరణం, జన్మదినం అని రాసి ఒక నంబర్ ఉంది, మరణదినం అని రాసి ఒక నంబర్ ఉంది, డేట్ ఉంది. కానీ యేసుక్రీస్తు సమాధి దగ్గర ఏం రాయాలంటే ఏం రాయాలి? జన్మదినం రాయవచ్చు, మరణదినం రాయవచ్చు, పునరుద్ధాన దినం అది కూడా రాయాలి. రాస్తే ఇది మూడు రాయాలి. మన రక్షకుడు చనిపోయిన ఒక దేవుణ్ణి కాదు, చనిపోయిన ఒక రక్షకుడిని కాదు మనం జ్ఞాపకం చేస్తున్నది. మృత్యుంజయుడుగా తిరిగి లేచిన మన రక్షకుడిని మనం జ్ఞాపకం చేసుకున్నాము. ఆయన విజయవంతుడైన దేవుడు. ఆయన మరణం ద్వారా అనీతిమంతులమైన మనం నీతి యొక్క బట్టలు ధరించి నీతిమంతుడు అనే పేరుతో ఇప్పుడు బ్రతుకుతున్నాము. దేవుడు మనల్ని పాపి పాపి అని కాదు పిలుస్తున్నది. ఇప్పుడు మనం పాపులమే, అపవిత్రులమే, కానీ ఇప్పుడు మనం నీతిమంతులు, పరిశుద్ధులు అనే పేరు నాకు మీకు రావటానికి కారణం ఈ ఒక్కసారి ఆ శిలువ మీద ఆయన చేసిన ఆ బలియాగమే, ఆయన అనుభవించిన ఆ శ్రమలే. ఈ శ్రమలు మర్చిపోతే ఇది జ్ఞాపకం సరైన రీతిలో మనం జ్ఞాపకం చేయలేదే, మనం ఎంత కఠినమైన మనుషులం. అది కాదు, మనం జ్ఞాపకం చేస్తున్నాము. ఆ ప్రేమ వివరించడం కుదరదు కదా. ఈ ప్రేమని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ రొట్టె విరుస్తున్నప్పుడు మనం జ్ఞాపకం చేయాలి, తన శరీరం నలగొట్టబడినది. ఆ ద్రాక్షరసం తాగుతున్నప్పుడు నా కొరకు కారిపోయిన ఆ రక్తమే, ఇది రక్తం అది కాదు, ఆ రక్తం జ్ఞాపకం రావాలి. అది జ్ఞాపకం చేయాలని చెప్పి ఈ ద్రాక్షరసం, ఈ రొట్టె తిను తాగు అని ప్రభు చెప్పారు. ఆ విధముగా రొట్టె ద్రాక్షరసం తాగి ప్రభువుని జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభువా, నీ కోసం జీవిస్తాను ప్రభువా, మీరు నా కోసం జీవించారు కదా, నా కోసం ప్రాణం పెట్టారు కదా, మీకోసం జీవిస్తాను ప్రభువా అని మీ హృదయం చెప్పాలి, నా హృదయం చెప్పాలి. ఈ ప్రభువుని జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు నామానికి మహిమ కలుగును కాక.